సేవలు చేయాల్సిన నన్ను ఈ పరిస్థితిలో పెట్టావు అంటూ దౌర్భాగ్యత స్థితిలో ఉన్నందుకు ఎమోషనల్ అవుతూ వచ్చేస్తున్న sravani barghavi. అందరికీ తెలిసిన విషయమే, హేమచంద్ర sravani barghavi వీరిద్దరూ ప్రేమించుకొని ఇరు కుటుంబాలని ఒప్పించి పెళ్లి చేసుకున్నారు. కానీ పెళ్ళైన ఏడాదిలోనే బిడ్డకి జన్మనిచ్చాక వీరిద్దరి మధ్యన పర్సనల్ లైఫ్ అనేది లేకుండా పూర్తిగా సపరేట్ అయిపోయారు. వీరిద్దరూ కలిసి ఈవెంట్స్ చేయాలి అంటూ పలు సోషల్ ప్రోగ్రామ్స్ వాళ్ళు రిక్వెస్ట్ చేసినప్పటికీ ఆ రిక్వెస్ట్లని అమౌంట్స్ ఎంత ఇచ్చినప్పటికీ వద్దంటూ ఒక క్లారిటీని అయితే అందించేశారు. అలా వీరిద్దరు డివోర్స్ సోషల్ మీడియాలో సెన్సేషనల్గా మారడంతో ఎప్పుడు కలుస్తారా అంటూ ఎక్సైటింగ్గా వెయిట్ చేస్తున్న సందర్భంలోనూ రీసెంట్గా అయితే వీరిద్దరూ కలిసి కొన్ని ఫొటోస్ని షేర్ చేసుకుంటూ వచ్చినప్పటికీ ఆ తర్వాత కూడా వీరిద్దరూ బాగా సపరేట్గానే కనిపించారు. బార్ఘవి తన మొదటి పాపతో అయితే సపరేట్ లైఫ్ని కొనసాగిస్తూ వచ్చేసింది. ఈ మధ్యకాలంలో మరో బిడ్డకి జన్మనివ్వబోతుంది అంటూ పలు వార్తలు వైరల్గా మారడంతో పాటు sravani barghavi సైతం ఈ వార్తలపై స్పందించడం విశేషకరం. అయితే ఇప్పుడు హేమచంద్ర ఆరోగ్య పరిస్థితి విషమించడంతో ఈ విషయం పైన కూతురు తన హేమచంద్రకి సేవలు చేస్తున్న కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ నెట్టింట వైరల్గా మారడంతో వాటిపైన sravani barghavi సైతం స్పందిస్తూ రావడం జరిగింది. నేను చేయలేని పనులు నా పాప చేస్తుందని.